కుడి చేయి, ఇది ఎడమ చేయి. కుడి చేయిలోని చిటికెన వ్రేలు అంటే ఇది. దీనిని ఎడమ చేయిలోని చిటికెన వ్రేలు, చూపుడు వ్రేలు ఈ రెండు వ్రేళ్ల మధ్యలో అలా ఉంచండి. ఆ తర్వాత కుడి చేయి యొక్క ఉంగరపు వేలును ఎడమ చేయి యొక్క ఉంగరపు వేలు మీదుగా అరచేతిలోనికి అంటూ, అదేవిధంగా కుడి చేయి యొక్క చిటికెన వేలును కూడా లోపలికి మడవండి. ఆ తర్వాత రెండు అరచేతులను దగ్గరకు తీసుకొని ఒక నమస్కార ముద్రగా ఉంచండి. ఈ విధంగా ఉన్నటువంటి నమస్కార ముద్రలో రెండు బ్రొటన వేలు దగ్గరకు వచ్చాయి, రెండు చూపుడు వ్రేళ్ళు దగ్గరకు వచ్చాయి, రెండు నడిమి వ్రేళ్ళు దగ్గరకు వచ్చాయి. ఈ విధంగా ఉన్నటువంటి ముద్ర పేరే సర్వ సంక్షోభిని ముద్ర. అంటే నవావరణంలో మొదటి ఆవరణం పేరు త్రైలోక్యమోహన చక్రము. ఈ చక్రమునకు ప్రదర్శించవలసిన ముద్ర ఇది. దీని పేరే సర్వ సంక్షోభిని ముద్ర. ఇది మొదటి ముద్రగా మనం తెలుసుకున్నాం కదా. ఇక ఈ ముద్ర నుంచి మనం రెండవ ముద్రలోకి వెళ్ళాలి. అంటే రెండవ ఆవరణం, దాని పేరే సర్వేశ పరిపూరక చక్రము అంటారు. ఈ సర్వేశ పరిపూరక చక్రము యొక్క ముద్ర సర్వవిద్రావిని. అంటే ఈ ముద్రలో మధ్యమాంగులి అంటే నడిమి వ్రేలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు వ్రేళ్ళని లోపలికి మడుచుకోండి బాగా, అంతే. నమస్కార ముద్ర అలాగే కనపడుతూ ఉంటుంది. మొదటి ముద్రకు ఈ రెండవ ముద్రకు ఉన్న తేడా ఏమిటి అంటే నడిమి వ్రేళ్ళు లోపలికి పోయినాయి, చూపుడు వ్రేలు బ్రొటన వేళ్ళు రెండు పక్క పక్కనే ఉన్నాయన్నమాట. ఇది రెండవ ఆవరణమైనటువంటి సర్వేశ పరిపూరక చక్రానికి సంబంధించిన ముద్ర. దీని పేరు సర్వవిద్రావిని ముద్ర. ఈ విధంగా కనబడుతున్న రెండవ ముద్ర నుంచి మనం మూడవ ముద్రలోకి వెళ్ళాలి. అంటే మూడవ ఆవరణం పేరే సర్వ సంక్షోభన చక్రము అంటారు. ఈ మూడవ ఆవరణకు సంబంధించిన ముద్ర పేరే సర్వాకర్షిణి. అంటే ఈ ముద్రలో మధ్య వ్రేళ్ళు ఏవైతే ఉంటాయో నడిమి వ్రేళ్ళు, ఆ వ్రేళ్ళని పైకి తీసుకుంటాం, చూపుడు వ్రేళ్ళని లోపలికి అనుకుంటాం. అంటే ఇవి చూపుడు వ్రేళ్ళు, ఈ చూపుడు వ్రేళ్ళని లోపలికి అనుకొని బ్రొటన వేలుతో పట్టుకుంటాం, నడిమి వ్రేళ్ళు పైకి అంటాం.
ఇక్కడ నడిమి వ్రేళ్ళు పైకి ఉంటాయి, చూపుడు వ్రేలు, బొటన వ్రేలు, ఈ రెండు వ్రేళ్ళు ఒకదానితో ఒకటి కలుసుకుంటూ రెండు బొటన వేలును పక్క పక్కనే ఉంచుకుంటాం. గమనించారు కదా, చూపుడు వ్రేలు, బ్రొటన వేలు, అలాగే ఎడమ చేతి చూపుడు వేలు, బ్రొటన వేలు, కానీ ఈ రెండు బ్రొటన వేళ్ళు పక్క పక్కనే కలుసుకుంటాం. అయితే గమనించవలసింది ఏమిటంటే, ఇలా పెట్టిన తర్వాత ఈ రెండు చూపుడు వేళ్ళు కూడా ఒకదానితో ఒకటి కలిపేలా ఉంచాలి. ఇది సరైన ముద్ర. అలా కాకుండా ఈ ముద్రని ఇలా పెట్టకూడదు. ఈ రెండు బ్రొటన వేలు దగ్గరగా ఉండాలి, అలాగే ఈ రెండు చూపుడు వేళ్ళు కూడా ఒకదానితో ఒకటి కలవాలి. ఇది మూడవ ముద్ర. దీని పేరే సర్వాకర్షిణి. ఇక నాలుగవ చక్రం పేరు సర్వ సౌభాగ్యదాయక చక్రము అంటారు. ఈ నాలుగవ చక్రానికి వేయవలసినటువంటి ముద్ర పేరు సర్వవశంకరి. అంటే ఇది మూడవ ముద్రగా మీరు చూస్తూ ఉన్నారు. ఈ మూడవ ముద్ర నుంచి మనం నాలుగవ ముద్ర అయినటువంటి సర్వవశంకరి ముద్రలోకి వెళ్ళాలి. ఏ విధంగా వెళ్ళాలంటే, ఈ రెండు కుడి చెయ్యి ఎడమ చెయ్యి రెండు చేతులకు ఉన్నటువంటి చూపుడు వ్రేళ్లను తీసి మధ్యవేళ ప్రక్కన ఉంచుకుంటూ బ్రొటన వేళ్ళును మధ్యవేలు లోపలికి అనాలి. చూశారు కదా, మధ్యవేళ్ళు చూపుడు వ్రేళ్ళు ఈ రెండు పక్క పక్కనే ఉంటాయి. అంటే మొత్తం 4 వ్రేళ్ళు. నడిమి వ్రేళ్ల మధ్యలో బ్రొటన వేళ్ళు ఉంటాయి. ఇది నాలుగవ ముద్ర సర్వవశంకరి. నాలుగవ చక్రం పేరు సర్వార్థ సాధక చక్రము అంటారు. ఈ సర్వార్థ సాధక చక్రానికి సంబంధించిన ముద్ర పేరే సర్వోన్మాదిని. ఇప్పుడు మీరు చూసేటువంటి నాలుగవ ముద్ర నుంచి మనం ఐదవ ముద్రలోకి వెళ్తున్నాం. ఏ విధంగా అంటే, నాలుగవ ముద్రలో మనం చూస్తున్నటువంటి ముద్రలో బ్రొటన వేలు, చూపుడు వేలు ఈ రెండు వేళ్లను తీసి ఒకదానితో ఒకటి కలుపుతాం. మూడవ ముద్రలాగే కలుపుతాం, కానీ మూడవ ముద్రలో బ్రొటన వేళ్ళు రెండు పక్క పక్కనే కలుసుకుంటాయి. ఇక్కడ ప్రక్క ప్రక్కనే కలుసుకోవన్నమాట. అదే మూడవ ముద్రకు ఐదవ ముద్రకు తేడా. కుడి చేయి చూపుడు వేలు బొటన వేలు, అలాగే ఎడమ చేయి చూపుడు వేలు బొటన వేలు, ఈ రెండు కూడా జ్ఞానముద్రలాగా వేసి ఉంటాయి. కానీ బ్రొటన వేలు దూరంగా ఉంటాయి, కలవవు. ఇది ఐదవ ముద్ర. దీని పేరే సర్వోన్మాదిని.
సర్వార్థ సాధక చక్రమైనటువంటి ఐదవ చక్రానికి వేయవలసిన ముద్రే ఇది. దీని పేరు సర్వోన్మాదిని. ఇక ఆరవ చక్రం పేరే సర్వరక్షాకర చక్రము. ఈ ఆరవ చక్రానికి ప్రదర్శించవలసినటువంటి ముద్ర పేరే సర్వమహాంకుశ. ఇప్పుడు మీరు చూస్తున్నది ఐదవ ముద్ర. ఈ ఐదవ ముద్ర నుంచి మనం ఆరవ ముద్రలోకి వెళ్తున్నాం. ఎలా వెళ్తాము అంటే, కుడి చేయి చూపుడు వేలు, ఎడమ చేయి చూపుడు వేలు, ఈ రెండు చూపుడు వేలను నడిమి వేలకు వెనకాలకు అనుకుంటూ ఈ మధ్య వేళ్లను లోపలికని బ్రొటన వేలుతో కలుపుతూ చూపుడు వేళ్లను పైకి అనుకోవాలి. మరలా మరొక్కసారి చూపిస్తాను. ఈ ముద్ర కొద్దిగా అర్థం కానట్లుగా అనిపిస్తుంది. ఈ రెండు వేళ్లను నడిమి వేళ్ళ లోపలికి అనుకొని బ్రొటన వేళ్లతో టచ్ చేసుకోండి. ఈ చూపుడు వేళ్లను ఒకదానితో ఒకటి కలపండి. ఈ విధంగా రెండు బ్రొటన వేళ్లను చూపుడు వేళ్లతో దిగువగా మధ్య వేలతో స్పర్శించే విధంగా ఉండాలి. ఇదే సర్వరక్షాకర చక్రము. ఏడవ చక్రం పేరు సర్వరోగహర చక్రము. ఈ ఏడవ చక్రానికి ప్రదర్శించవలసినటువంటి ముద్ర పేరే సర్వఖేచరి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆరవ ముద్ర. ఈ ఆరవ ముద్ర నుంచి మనం ఏడవ ముద్రలోకి ఎలా వెళ్ళాలి అంటే, నడిమి వ్రేలను పైకి తీసి కలపండి. బ్రొటన వేలను నడిమి వేల లోపలికి పంపండి. ఆ తర్వాత బ్రొటన వేళ్ల పైన చూపుడు వ్రేళ్లను ఉంచండి. నడిమి వ్రేళ్లను కలపండి. నడిమి వేళ్ల కిందకి బ్రొటన వేళ్ళు ఉంచండి. చూపుడు వ్రేళ్లను కలపండి. ఇది ఏడవ ముద్ర. ఈ ముద్ర పేరే సర్వఖేచరి. ఎనిమిదవ చక్రం పేరు సర్వసిద్ధిప్రద చక్రము. ఈ సర్వసిద్ధిప్రద చక్రానికి ప్రదర్శించవలసినటువంటి ముద్ర పేరు సర్వబీజ. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏడవ ముద్ర. ఏడవ ముద్రకు ఎనిమిదవ ముద్రకు చిన్ని వ్యత్యాసం మాత్రమే ఉంది. ఇక ఎనిమిదవ ముద్రలో మీరు ప్రదర్శించాలంటే చాలా సింపుల్ అన్నమాట. బ్రొటన వేళ్ళు పైన చూపుడు వేళ్ళు ఉన్నాయి. అలా తీసి చూపుడు వేళ్ళు పైన బొటన వేళ్ళు ఉంచండి, అంతే.
రెండు చూపుడు వ్రేళ్లను లోపల కనుక్కొని ఆ పైన బ్రొటన వేళ్ళని ఉంచండి. ఈ రెండు బ్రొటన వేళ్ళు ప్రక్క ప్రక్కన ఆనుకుండే విధంగా ఉండాలి. ఇది 8వ ముద్ర, సర్వ బీజ ముద్ర. ఈ చక్రం పేరు సర్వసిద్ధిప్రద చక్రము అంటారు. చివరి ముద్ర సర్వయోని. ఇది 9వ ఆవరణంగా ఉన్న సర్వానందమయ చక్రానికి సంబంధించినటువంటి ప్రదర్శించవలసినటువంటి ముద్ర. దీని పేరే సర్వయోని. 8వ ముద్రగా ఉన్న సర్వబీజ అనేటువంటి మీకు కనపడే ఈ ముద్రలో బ్రొటన వేళ్ళు, చూపుడు వ్రేళ్ళు, ఈ రెండు వ్రేళ్లను తీసేసేయండి. ఇక ఈ రెండు చూపుడు వ్రేళ్లను నడిమి వ్రేళ్ళ వెనక్కి తీసుకుని పోయి ఒకదానితో ఒకటి కలపండి. ఇక ఎడమ బ్రొటన వేలును ఎడమ మధ్య వేలులో మొదట్లోకి, కుడి బ్రొటన వేలును కుడి మధ్యమాంగుల లోపల్లోకి తీసుకుని రెండు బ్రొటన వేలును కలపండి. అంటే రెండు తర్జని అంగుష్టము మధ్యమాంగులి, అంగుష్టం అంటే బ్రొటన వేలు, ఈ రెండు బ్రొటన వేలు లోపలికి అరచేతులు లోపలికి ఉంటాయి. అలాగే తర్జని అంటే చూపుడు వేళ్ళు, ఇవి వెనకాలగా వెళ్ళి ఒకదానితో ఒకటి కలుసుకుంటాయి. మధ్యమాంగులి అంటే నడిమిరేళ్ళు, ఇవి రెండు పైకి ఒకదానితో ఒకటి కలుసుకుంటాయి. ఇదే సర్వయోని ముద్ర.